హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను పొంగల్ చేస్తున్నానండి. ఆ రెసిపీ ఒకసారి చూసేయండి, చాలా ఈజీ. చేయడం రాని వాళ్ళు కూడా ఒకసారి చేస్తారండి. పొంగల్ రెసిపీ చూస్తే చాలా ఈజీ అనమాట. ఫస్ట్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. అది బాగా వేయించుకోవాలండి. మనకు ఒక స్మెల్ వస్తుందండి వేయించేటప్పుడు. అప్పుడు ఒక గ్లాస్ స్టోర్ బియ్యం అండి, అదే రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యం అండి వేసి కొంచెం వేసుకు వేయించుకోవాలండి దోరగా. మంచి వాసన వస్తాయండి పెసరపప్పు అనేది వేయించేటప్పుడు. ఇట్లా వేయిస్తే పొంగల్ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మనం పచ్చి వేస్తే అంత టేస్ట్ ఉండదండి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయిపోండి, మీకు పొంగల్ అనేది చాలా ఈజీగా వస్తుంది, బాగా చేయగలుగుతారు, చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలు ఎవరైనా ఇష్టపడే పొంగల్ అనమాట. డైజెస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఎండాకాలం పెసరపప్పు కాబట్టి చలువ అండి, మన బాడీని చలువ చేస్తుంది అనమాట. తర్వాత ఒక గిన్నెలు తీసుకొని కడుక్కోవాలండి. బాగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. బియ్యం పెసరపప్పు అందులో వేసేసి వాటర్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఆ విధంగా ఏదైనా డస్ట్ అంతా ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి పెసరపప్పుకి. ఒక రెండు మూడు సార్లు కడిగి నీట్గా పక్కన మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను కదండి పెసరపప్పు ప్లస్ బియ్యం కలిపి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నేను five and half glass water వేసానండి. ఇలా వేస్తేనే మీకు పొంగల్ అనేది గట్టి పడదండి పొంగల్ అయినాక. మళ్ళీ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్, మీరు కావాలంటే గీ కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్ అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసానండి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మాకు పాప ఉంది, కారం తినదనమాట. మిరియాలు కూడా వేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో తినాలని నేను వేయనండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. కొంతమంది ఇంకా ఇందులో పసుపు యాడ్ చేస్తారండి పొంగల్లో. అసలు అసలు పసుపు వేయొద్దనమాట, అదొక వేరే వాసన వస్తుందండి, పసుపు వాసన అనమాట, అస్సలు బాగోదు. తర్వాత మనము ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఫైవ్ అండ్ హాఫ్ వాటర్ వేసానండి. తగినంత సాల్ట్ నేను ఓన్లీ రాళ్ళుప్పు మాత్రమే వేసానండి. ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనకు సన్నుప్పు అంత టేస్ట్ రాదండి, హెల్త్ కూడా చాలా మంచిది కాదు అసలు. ఈ రాళ్ళుప్పు యూజ్ చేయండి, చాలా మంచిది. తర్వాత ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టేసేయండి, చాలా బాగా వస్తుంది పొంగలు. తర్వాత నేను ఒక పక్కన పెట్టేసి నేను ఇంకా పల్లీలు చట్నీ చేస్తున్నానండి. చాలామంది సాంబార్ కూడా చేస్తారు, మా ఇంట్లో చట్నీ ఇష్టం అండి. ఫస్ట్ పల్లీలు వేయించి పక్కన పక్కన పెట్టుకుని తర్వాత పచ్చిమిరపకాయలు అండి కొంచెం ఆయిల్ వేసి వేయించాను అనమాట. ఇలా వేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట చట్నీ. చూసారా, ఆ విధంగా మిక్సీలో కొంచెం తుప్పు తీసేయాలండి. పల్లీలు తుప్పు తీసేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత నాలుగు ఎల్లిపాయ వేసుకోవాలండి. మేమైతే ఇక్కడ తెల్లగడ్డ అంటామండి రాయలసీమలో, ఎల్లిపాయలు అంటారు కదా అక్కడ, ఇక్కడ తెలంగాణ సైడు. తర్వాత కొంచెం చింతపండు, తర్వాత కొంచెం రాక్ సాల్ట్ అండి. ఇది వేసి మిక్సీ పట్టేసేయండి, చాలా బాగుంటుందండి చట్నీ, ట్రై చేయండి. పోపు అవసరం లేదండి పొంగల్లోకి, మనకు ఓన్లీ ఇడ్లీ లేక అయితే మనం చట్నీకి పోపు వేసుకోవాలి, దీనికి అవసరం లేదండి. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూసారా పొంగలు ఇప్పుడు వేడి మీద ఉన్న చల్లగా అయినాక కూడా గట్టి పడదండి ఈ రేషియోలో వాటర్ వేస్తే. చూసారా ఎంత క్రీమీగా వచ్చిందో. చాలా బాగుంటుందండి పొంగలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పొంగలు. చాలా సింపుల్ రెసిపీ అండి. మనకు రాదనుకుంటే ఏది రాదండి, వచ్చు అని అన్నీ ట్రై చేస్తే అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.